రాజు ఇంటికి మహిళా సంఘాలు వచ్చి రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు రుద్రాణి ప్లాన్ ప్రకారమే. ఈ క్రమంలోనే రాజు వాళ్ల ముందు, నిజమే నా భార్యను అబార్షన్ చేయించుకోమన్నాను, కానీ నా భార్య కోసమే అలా చెప్పాను అని అంటాడు. అపర్ణాదేవిని ఇందిరాదేవిని ఆ మహిళా సంఘాల మహిళలు మాట్లాడనివ్వరు. నిజాన్ని నిగ్గు తేలుస్తాం, కళావతికి అండగా నిలుస్తాం అంటూ వాయించేస్తూ ఉంటారు. మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టం అని మహిళా సంఘాలు రచ్చరచ్చ చేస్తూ ఉంటే ఒక్క నిమిషం అంటూ కళావతి ఎంట్రీ ఇస్తుంది. వాళ్ల ముందుకొచ్చి, మీలాంటి మహిళలందరూ కలిసి ఒక శక్తిగా మారి అన్యాయానికి గురవుతున్న ఆడవారికి అండగా నిలుస్తున్నారు. ఆ విషయంలో మిమ్మల్ని నేను కూడా స్ఫూర్తిగా తీసుకుంటున్నాను. కానీ నా దగ్గరకు వచ్చేసరికి ఎవరో మీకు తప్పుగా సమాచారం అందించారు. నా భర్త నన్ను ఏనాడూ ఇబ్బంది పెట్టలేదు, నన్ను బాగా చూసుకుంటున్నారు. భార్యాభర్తలన్నాక ఏవో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, మళ్ళీ కలిసిపోతూ ఉంటాం. అంత మాత్రాన ఆయన ఏదో అన్యాయం చేశారని కాదు కదా, మీరే ఆలోచించండి. మీరిలా వచ్చారని తెలియగానే నేనెందుకు ఇక్కడికి వస్తాను? నా భర్త తరపున నిలబడి ఎందుకు మాట్లాడతాను? మీరంతా నా కోసం వచ్చి నిలబడినందుకు చాలా సంతోషం. నా సమస్యలు నేను చూసుకోగలను, మీరు వెళ్ళిరండి అంటుంది కావ్య. సరే కావ్య గారు, మీరే వచ్చి చెప్పారు కాబట్టి మేము వెళ్ళిపోతున్నాం. రేపెప్పుడైనా నిజంగా మీకు సమస్య ఉంటే ఒక్క ఫోన్ చేయండి, మేమంతా మీ వెంటే ఉంటాం అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. వెంటనే రుద్రాణి చప్పట్లు కొట్టి, అబ్బా ఎంత గొప్పగా నాటకం ఆడుతున్నావు కావ్య, అభినందించకుండా ఉండలేకపోతున్నాను. వాళ్లకు నువ్వే సమాచారం ఇచ్చి ఇంత గొడవ చేయించి రాజుతో పాటు మమ్మల్ని అందరినీ భయపెట్టి నీ దారికి తెచ్చుకోవాలనుకున్నావు అంతే కదా అని అడుగుతుంది. అలా చెయ్యాలంటే నేను ఇక్కడుండి కూడా చేయగలను రుద్రాణి గారు, ఈ పని నేను చేయలేదని మీకు తప్ప ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు అంటూనే రాజు ముందు నిలబడి కోపంగా చూస్తుంది. రాజ్ మౌనంగా నిలబడి కావ్య వైపు చూస్తూ ఉంటాడు. రాజ్తో కావ్య సూటిగా చూస్తూ, నేను ఇక్కడి వరకు వచ్చి మీ తరపున మాట్లాడినంత మాత్రాన మీ నిర్ణయాన్ని నేను అంగీకరించినట్లు అవుతుందని అనుకోవద్దు. అభిప్రాయ భేదం మీకు నాకు మాత్రమే వచ్చింది. ఇదెప్పటికీ నా అత్తిల్లే. పరువు దాకా వచ్చిందంటే నేను ఎప్పుడైనా వస్తాను, ఇలాగే మాట్లాడతాను అనేసి అక్కడి నుంచి వెళ్ళబోతుంది. అప్పుడే స్వప్న, కావ్య ఒక్క నిమిషం అని అంటుంది. ఇంటికి సమస్య అనగానే క్షణం కూడా ఆలోచించకుండా వచ్చావు. మా మీద నీకింత ప్రేమ ఉన్నప్పుడు వెళ్ళడం ఎందుకు, ఇక్కడే ఉండొచ్చుగా అని అంటుంది స్వప్న. రెండు నిర్ణయాలు ఉన్న భార్యాభర్తలు కలిసి ఒకే చోట ఉండలేరక్క. ఆయన నా దారికి రారు, నేను ఆయన దారికి పోలేను. అలాంటప్పుడు కలిసి ఉండడంలో అర్థమేముంది అనేసి కావ్య వెళ్ళిపోతుంది. సీన్ కట్ చేస్తే రుద్రాణి తల పట్టుకుని కూర్చుంటే రాహుల్ వెళ్ళి కామెడీ చేస్తాడు, ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయింది కదా అని. వెంటనే రుద్రాణి రాహుల్ని తిట్టి, నా దగ్గర ప్లాన్ బి ఉందిరా అంటూ విడాకుల పత్రాలు బయటికి తీస్తుంది. వీటిపై రాజును మభ్యపెట్టి కావ్యతో సంతకం చేయిస్తే సరిపోతుంది, విడాకులు వచ్చేలా చేసేయొచ్చు అని అంటుంది. రుద్రాణి మాటలకు రాహుల్ పక్కున నవ్వుతాడు. జరిగేవి చెప్పు మమ్మీ, రాజు కావ్య కోసం తప్పిస్తున్నాడు, అలాంటి వాడు విడాకులు ఎందుకు ఇస్తాడు అని అంటాడు.
రాజు విడాకులు ఇవ్వడు, అదో డ్రామా అన్నట్లుగా రాజుని ఒప్పించి కావ్య దగ్గరకు పంపిస్తామంతే. రాజ్ డ్రామానే కదా అనుకుని కావ్యను ఫోర్స్ చేస్తాడు. ఎలాగూ కావ్య బిడ్డ కోసం రాజును వదిలేయడానికి సిద్ధపడింది కాబట్టి పేపర్స్ మీద సంతకం పెట్టేస్తుంది. అప్పుడు మనం నిజంగానే విడాకులు వచ్చేలా చేసేద్దాం, అంతే సింపుల్ అంటుంది రుద్రాణి. సూపర్ మమ్మీ అంటాడు రాహుల్. ఇక రుద్రాణి ఆ పేపర్స్ తీసుకుని రాజ్ దగ్గరికి బయలుదేరుతుంది. ఇక ఇంతలో రాజ్ గదిలోకి సీతారామయ్య వెళతాడు. ఏంటి తాతయ్య ఇలా వచ్చావు అని అంటాడు రాజ్. ఇంటికి పెద్దవాణ్ణి కదా, నా కుటుంబం నా కళ్ళ ముందే ముక్కలైపోతూ ఉంటే చూడలేక ఇలా వచ్చాను. జీవితం గాజు బొమ్మ లాంటిది రాజ్, చెయ్యి జారకముందే జాగ్రత్త పడాలి. ఒక్కసారి చెయ్యి జారిందంటే ప్రయోజనం ఉండదు. భార్యాభర్తలకు ఒకరి మీద ఒకరికి గౌరవం ఉండాలి అంటూ భార్యాభర్తల బంధం గురించి చెప్తూనే, తాతయ్య నేను కళావతిని వెళ్ళిపోమనలేదు అని అంటాడు రాజ్. అనలేదు, కానీ తనకి ఇష్టం లేని పని చేయమని బలవంతం చేశావు కదా అంటాడు సీతారామయ్య. ఇక రాజు ఎంత చెప్పినా తన వాదన తనదే వినిపించడంతో సీతారామయ్య కోపంగా, రే రాజ్, బాగా ఆలోచించుకుని ఆ అమ్మాయిని తిరిగి ఇంటికి తీసుకురా, లేకపోతే నేను ఆలోచించి నా నిర్ణయం నేను చెప్పాల్సి ఉంటుంది అని హెచ్చరికగా చెప్తాడు సీతారామయ్య. వెంటనే రాజ్, అంటే ఏంటి తాతయ్య, కళావతి రాకపోతే నన్ను కూడా ఇంట్లోంచి పంపించేస్తారా అని అడుగుతాడు. అంతవరకు తెచ్చుకోకు అంటున్నాను, ఆలోచించుకో అనేసి సీతారామయ్య వెళ్ళిపోతాడు. అతడలా వెళ్ళగానే రుద్రాణి విడాకుల పత్రాలతో రాజ్ గదిలోకి ఎంట్రీ ఇస్తుంది. తన ప్లాన్ ప్రకారమే రాజ్ని తెలివిగా తన ఉచ్చులో బిగిస్తుంది. రాజ్ కళావతి ముందు విడాకుల డ్రామా ఆడితే తను ఖచ్చితంగా ఇంటికి రావడానికి ప్రయత్నిస్తుంది అని తెలివిగా రాజ్ చేతుల్లో పేపర్స్ పెట్టి జారుకుంటుంది. ఇక రాజ్ ఆ విడాకుల పత్రాలు తీసుకుని ఆవేశంగా కళావతి ఇంటికి బయలుదేరతాడు. ఇక కనకం కూడా రాజ్ మీద రివర్స్ అయిపోతుంది. ఈసారి ఏం మాయ చేసి నా కూతుర్ని ఆసుపత్రికి తీసుకెళ్లి ఆపరేషన్ చేయించాలని చూస్తున్నారు, మళ్ళీ ఇప్పుడెందుకు వచ్చారు మీరు అల్లుడు గారు అంటూ రెచ్చిపోతుంది. కానీ కృష్ణమూర్తి మాత్రం కనకం నోరు ముయించి, ఆయన చీమ కూడా అపకారం చేసే మనిషి కాదు, కానీ ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అల్లుడు గారు అంటూ సున్నితంగా ప్రేమగా అడుగుతాడు. అయినా రాజ్ చెప్పడు. ఇక కావ్య మాత్రం కోపంగా ఆయనతో మాట్లాడటం వృధా, పదండి లోపలికి వెళ్ళిపోదాం అంటూ వెళ్ళిపోబోతుంది. కళావతి, నేనొచ్చింది నిన్ను తీసుకువెళ్ళడానికే, పదా వెళదాం అంటే రాను అంటుంది. దాంతో విడాకుల పత్రాలు తీసి, అయితే వీటిపై సంతకం చేయి వెళ్ళిపోతాను, ఇవి విడాకుల పత్రాలు అని అంటాడు. దాంతో ఆ ముగ్గురు బిత్తరపోతారు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.